భారతదేశం రెండు దేశాలుగా మరింత మరింత విడిపోతున్నది గనక ఒకవైపున పీడించే వాళ్ళు, మరోవైపున బాధాసర్ప దష్టులు, ఉభయ సమూహాల మధ్యన వైరుధ్యాలు పెరుగుతున్నటువంటి కాలం ఇది. ఒక్క దేశం కాదు, ఒకే రాజ్యాంగం, ఒకే చట్టం, ఒకే జెండా అని చెప్పేదంతా మాయ మాటలు మాత్రమే. 2014లో 600 తర్వాత ప్రపంచ కుబేరుల్లో, ప్రపంచ సంపన్నుల్లో 600 లిస్టు తర్వాత ఎక్కడో ఉన్న ఒక ఆదాని 9 సంవత్సరాల్లో ప్రపంచంలో రెండో వాడుగా మారాడు. ప్రపంచంలోనే రెండో వాడిగా మారాడు. ఆ రెండో వాడిగా మారిన ఆదాని ఈ దేశంలో ఉన్న 140 కోట్ల మంది ప్రజలు ఒకే ఇండియానా, ఒకే భారత్ అవుతారా? కానీ కాదు. అంటే ఒకవైపున కరోనా పేరిట 2 సంవత్సరాల పాటు భారతదేశ ప్రజలందరినీ కూడా లాక్డౌన్ల పేరిట పనులు లేకుండా వలస కార్మికులు కోట్లాది మంది, 12-13 కోట్ల మంది వలస కార్మికులు బెంగళూరు నుంచి బీహార్ వరకు కాలినడకన ప్రయాణం చేసే దుస్థితి ఉన్న ఈ భారతదేశం ఏక భారత్ అవుతుందా? ఒకే భారత్ అవుతుందా? ఒకే ఇండియా అవుతుందా? రెండు ఇండియాలు. 1947లో 76 సంవత్సరాల క్రితం భారత ఉపఖండం రెండు దేశాలుగా మారిందని మనం విన్నాం. అది భౌగోళిక విభజన, అది రాజకీయ విభజన. కానీ వాళ్ళ భారతదేశ సమాజంలో మానసిక విభజన జరిగింది, మెంటల్ డివిజన్ జరిగింది. భారతదేశం రెండు ఇండియాలుగా మారింది. పైగా అది క్రమంగా పెరుగుతూ ఉంది. దోచుకునే వాళ్ళకి, దోపిడీ గురయ్యే వాళ్ళకి మధ్యన అగాధం పెరుగుతున్న సమయం వాళ్ళకి భయం ఉంది. మేము ఆదానీలు పెంచుతున్నాం, అంబానీలు పెంచుతున్నాం, అందుకనే ప్రజల్లో.